ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
10వ తరగతి అర్హతతో ఇంటి నుంచి పనిచేసే అవకాశం మీకు తెలుసా? Customer support type work from home job opportunity మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో work from home job మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనిలో మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10th, inter, degree, diploma ఉన్నా కానీ ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి, దీనిలో కండిషన్స్ ఏంటి, దీనిలో మీకు క్వాలిఫికేషన్ ఏంటి, దీనిలో మీరు ఏం వర్క్ చేసుకోవాలి, పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎలా అప్లై చేయాలన్నా కూడా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనిలో మీకు basic MS Office, Word, Excel knowledge ఉన్నా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే మీకు హైప్ అని కనిపిస్తుందో హైప్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరూ హైప్ అన్స్ ఇవ్వండి గైస్. మీరు కనుక హైప్ అన్స్ ఇస్తే చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది, చాలా మెంబర్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చే ఛాన్స్ అవుతూ ఉంటుంది. చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది గైస్. ప్రతి ఒక్కరు మన వీడియోని షేర్ చేయండి. అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ జాబ్ అయితే మీకు అలాంటి జాబ్ మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా మెంబర్స్ అయితే 10th class qualification పైన వీడియో అడగడం జరిగింది. దానివల్ల ఈ వీడియో అయితే మీ ముందుకు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? దీనిలో మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనిలో ప్రాసెస్ ఏంటో కూడా పిన్ టు పిన్ అయితే తెలుసుకుందామా? మరింత ఆలస్యం, let us start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ జాబ్కు సంబంధించిన అఫీషియల్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కింద మీకు డిస్క్రిప్షన్లో అఫీషియల్ లింక్ అవుతూ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు రిమోట్ అని ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్ ఫ్రెండ్స్. ఓకేనా? కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్ జాబ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. Vikasta business and technical support private limited నుంచి మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పుడు దీనిలో మీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మెయిన్ దీనిలో మీరు తెలుసుకోవాల్సింది, ఇక్కడ మీకు ఏదైతే 10 డేస్ లెఫ్ట్ అని కనిపిస్తుంది కదా, 10 డేస్ బిఫోర్ అయితే మీరు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత మీకు క్లోజ్ అయ్యే ఛాన్స్ అవుతూ ఉంటుంది. బిఫోర్ అయితే మీరు తొందరగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మీరు ఏం వర్క్ చేసుకోవాలి, దీనిలో క్వాలిఫికేషన్ అంటే కూడా పిన్ టు పిన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి ఈ జాబ్కు సంబంధించిన రోల్ అలాగే రెస్పాన్సిబిలిటీ అయితే ఒకసారి తెలుసుకుందాం. కస్టమర్ క్వారీస్ ఫోన్ అలాగే ఈమెయిల్ చాట్ ద్వారా మీరు హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇష్యూని అయితే మీరు రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. కస్టమర్ ఇంటరాక్షన్ మీరు రికార్డ్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అవసరమైతే దీన్ని మీకు ఇంటర్నల్ టీమ్తో మీరు కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది. సర్వీస్ క్వాలిటీ అలాగే కస్టమర్ సాటిస్ఫికేషన్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇది కస్టమర్ సపోర్ట్ సర్వీస్ కేటగిరీలోకి వచ్చే రోల్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఈ జాబ్కు సంబంధించిన ఎలిజిబిలిటీ అయితే ఒకసారి తెలుసుకుందాం. ఈ రోల్ మీరు అప్లై చేయడానికి 10th, inter, degree అలాగే Diploma ఉన్నా కానీ ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. Freshers అలాగే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఇద్దరు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు.
గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. Basic MS Office, Word, Excel knowledge అయితే ఉండాల్సి ఉంటుంది. డైలీ షిఫ్ట్స్ మీకు ఫ్లెక్సిబుల్ వర్క్ టైమింగ్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఒకసారి వర్క్ సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. దీనిలో మీకు షిఫ్ట్ టైమింగ్ చూసినట్లయితే 8 AM to 10 PM మధ్యలో అయితే మీకు డే షిఫ్ట్ టైమింగ్స్ అయితే ఉంటుంది. దీనిలో మీకు వర్క్ డేస్ చూస్తే మీకు 5 డేస్ అయితే వర్క్ అవుతూ ఉంటుంది. ఫైనల్ షెడ్యూల్ ఇంటర్వ్యూలో అయితే మీకు టైమింగ్స్ అయితే చెప్పడం జరుగుతుంది వాళ్ళు, ఓకేనా. దీనిలో మీకు ఏ టైంలో చేయాలని, ఓకేనా. ఇప్పుడు ఒకసారి ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ చేయాలంటే దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అయితే ఒకసారి చూద్దాం. ల్యాప్టాప్ అలాగే డెస్క్టాప్ అయితే ఉండాల్సి ఉంటుంది, వెబ్కామ్ అయితే ఉండాల్సి ఉంటుంది, స్టేబుల్ ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఎటువంటి డిస్టర్బ్ లేకుండా మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయాలంటే మీకు ఒక సపరేట్ అయితే రూమ్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ రోల్ కోసం ఎవరైనా ఫీజు కానీ అలాగే ఛార్జెస్ కానీ అడిగితే దాన్ని అయితే మీరు నమ్మకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్, ఓకేనా. ఇప్పుడు దీనికి ఎలా అప్లై చేయాలో ఒకసారి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఏదైతే క్విక్ అప్లై అని కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వన్స్ దాని మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ అయితే ఇలాంటి పేజ్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు అప్లోడ్ సివి అలాగే రెజ్యూమ్ అని కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేసి మీ రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయండి. వన్స్ అప్లోడ్ చేసిన తర్వాత బేసిక్ డీటెయిల్స్, మీ పేరు, మీ ఈమెయిల్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే జెండర్ సెలెక్ట్ చేసుకోండి, లొకేషన్ సెలెక్ట్ చేసుకోండి. వన్స్ మీరు లొకేషన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యూజర్ డీటెయిల్స్ కనిపిస్తుంది కదా, మీరు ఫ్రెషర్సా, ప్రొఫెషనల్, కాలేజ్ స్టూడెంట్, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు పాస్ అవుట్ అని అడుగుతుంది. మీరు కనుక ఫ్రెషర్స్ అయితే మీరు ఏదైతే ఇక్కడ ఇయర్ కనిపిస్తుందో ఆ ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు డొమైన్ కనిపిస్తుంది, డొమైన్ మీద క్లిక్ చేసి ఏది చదివారో మీరు అయితే ఇక్కడ engineering, arts, medicines, law, management ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీరు ఏది చదివారో అదైతే మీరు సెలెక్ట్ చేసుకోండి. కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి, కోర్స్ స్పెషలైజేషన్ సెలెక్ట్ చేసుకోండి. ప్రోగ్రామ్ మీరు దీనిలో ఫుల్ టైం చదివారా, పార్ట్ టైం చదివారా, డిస్టెంట్ లెర్నింగ్ చదివారా సెలెక్ట్ చేసుకోండి. దీనిలో మీకు కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు టర్మ్స్ అండ్ కండిషన్ కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేసి మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ గా దీన్ని మీరు అప్లై చేయడం జరిగింది. వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత మీరు కనుక షార్ట్ లిస్ట్ లో సెలెక్ట్ అవుతే దీనిలో మీరు 7 to 15 days అయితే టైం అయితే తీసుకుంటుంది షార్ట్ లిస్ట్ లో సెలెక్ట్ అవ్వడానికి. మీరు కనుక సెలెక్ట్ అవుతే మీకు ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వాళ్ళు మీకు మెయిల్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ జాబ్ అయితే మీకు అలాంటి జాబ్ మీ ముందుకి తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. మన వీడియోస్ చూసి చాలా మెంబర్స్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసి సక్సెస్ఫుల్గా వాళ్ళకైతే మెయిల్ అయితే రావడం జరుగుతుంది. వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. మీరు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అని మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. Bye guys, take care, జై హింద్.